హలో అండి. చూడండి, ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే వేడి వేడి స్పైసీ స్పైసీ peanut rice అయితే కట్టాను. చాలా సూపర్ ఉంటుందన్నమాట. అందులో కాంబినేషను నేను మసాలా వంకాయ అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే ఇంకా ఒక్క మెతుకు కూడా మిగిలిచ్చకుండా బాక్స్ అంతా ఖాళీ చేసేసుకొని వచ్చేస్తారు. చాలా బాగుంటుంది. లంచ్లోకి అయితే ఇది ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. పిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి ఇలాంటి స్పెషల్ రెసిపీస్ పెడితే హాయిగా తినేసి వచ్చేస్తారనమాట. అసలు ఈ రైస్కి అన్నీ మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే వాడచ్చు అనమాట. చాలా సింపుల్ అంటే సింపుల్. మనము డిన్నర్లోకి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగా ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు మీరు ఈ విధంగానైతే చేసి పెట్టండి. Peanut rice అసలు చాలా బాగుందని మెచ్చుకుంటారు. అలాగే ఎలా చేసావు ఎలా చేసావు అని అడుగుతారు. దానికి మనం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ చూడండి, ఒక కప్పు ఇలాగా పల్లీలు తీసుకోవాలి. పల్లీలు కొంచెము ఇలా వేగాక వీడియోలో చూపిస్తున్నట్టు డిట్టు టు డిట్టు మొత్తము మీరు ఫాలో అయ్యారంటే టేస్టీగా వేడి వేడిగా peanut rice అయితే చేసుకోవచ్చు మీరు. చూడండి, కొద్దిగా పల్లీలు వేగగానే ఒక వన్ స్పూను ధనియాలు వేసుకోవాలి. అందులోకి ధనియాల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఒక స్పూను మిరియాలు వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఐదు వరకు ఎండుమిర్చీలు తీసుకున్నాను నేను. ఈ వింటర్ సీజన్ మొత్తం పిల్లలకి డిన్నర్లోనైనా లంచ్లోనైనా ఏదో ఒక పూట అయితే ఇట్లా స్పైసీ rice అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్ నేను. కంపల్సరీ మిరియాలు అయితే అందులో ఉండాలన్నమాట. జలుబు దగ్గు రాకుండా ఉంటుంది. ఓకేనా? చూడండి, మనం వేయించుకున్నవి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మిక్సీ పడుతుంటేనే ఆ వెల్లుల్లి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది నాకైతే. తర్వాత కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ పోసుకున్నాక అందులోకి ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి మనము. అసలు టోటల్గా ఈ రెసిపీ జీరాతో, ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు అన్నిటి ఫ్లేవర్తోనైతే సూపర్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏది మనకి కాంప్రమైజ్ కాకుండా అన్ని టేస్ట్లు అయితే ఈ రైస్కి వస్తాయి. చూడండి, అందులోకి కొంచెం జీలకర్ర వేగాక మనం మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చీలు ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. ఎందుకంటే మనం డ్రై కారం వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. అప్పుడే ఆ కారం అనేది దిగుతుంది రైస్లోకి. తర్వాత మనం పొడి చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు, వెల్లుల్లి ఉంది కదా, ఆ పౌడర్ కూడా ఆయిల్లోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. అసలు సింపుల్ అంటే సింపుల్. ఎప్పుడు పులిహోర, పుల్లగా, నింబు రైసు, టామరిండ్ rice అట్లా కాకుండా ఇలా ఈ వింటర్లోనైతే ఇట్లా నేను చూపించిన ప్రతి రెసిపీ మీ పిల్లలకి చెయ్యండి. మీరు కూడా డిన్నర్లోనైతే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, అందులోకి రెండు స్పూన్లు సాల్ట్ వేసేసిన నేను. సాల్ట్ వేసి కొద్దిగా కలిపేసుకోవాలన్నమాట. అంతే, ఇంకా సింపుల్, చాలా బాగా ఉంటుంది rice టేస్ట్. అది కాక ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందన్నమాట ఇలాగా. తర్వాత మనం వండి చల్లార్చుకున్న rice అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్ అన్నంనైతే. అప్పుడే ఒక్కొక్క మెతుకుకు మనము వేసిన మసాలా అనేది బాగా బైండింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. మీరు డిన్నర్లో కానీ లంచ్లో కానీ ఎలా మీ ఇష్టం అనమాట, ఎలానైనా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించినవి ఒక టూ గ్లాసెస్ rice అనమాట. మీరు ఎక్కువగా వేసుకుంటే క్వాంటిటీ అనేది డబల్ చేసుకోండి ఫ్రెండ్స్, అంతే. చాలా సింపుల్. ఇట్లా మీ పిల్లలు వచ్చే వరకు కూడా పొద్దడన్నం ఉంటుంది కదా మనకి, ఇలా తొందర తొందరగా చేసి ఇచ్చేయచ్చు అనమాట. పెద్ద ప్రాసెస్ కూడా ఏం అవసరం లేదు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే మనకు ఇలా వేడి వేడి peanut rice అయితే చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను. వేడి వేడిగా పెట్టేసి పంపించామంటే ఇంకా వాళ్ళు మొత్తం తినేసి వస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసి ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి నా వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఈ rice recipe పైన రెసిపీ పైన మీ అమూల్యమైన కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఈ విధంగా బాక్స్లో పెట్టేసాను, అంతే సింపుల్. బాయ్.